నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే, బీపీ తగ్గడం లేదు అనేటటువంటి ఆ క్వశ్చన్ మీకున్న లేకపోతే మీ ట్రీటింగ్ డాక్టర్కి ఉన్న ఈ వీడియో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు విందాం. సో బీపీ కంట్రోల్ కావట్లేదు అంటే అర్థం ఏంటంటే, మీరు బీపీ మందులు వేసుకుంటున్నారు, బీపీ తగ్గడానికి మీరు మందులు వేసుకుంటున్నారు, కానీ బీపీ ఎప్పుడు కూడా 140/90 కంటే కూడా ఎప్పుడు ఎక్కువే ఉంటుంది. సో బీపీ మందులు వేసుకుంటున్నా కూడా బీపీ ఎప్పుడు 140 కంటే ఎక్కువ ఉంది అంటే దానికి కారణాలు ఏమిటి అనేది మనం డిస్కస్ చేద్దాం. ఒకటి, నిజంగా ఇతరత్ర జబ్బులు ఉండొచ్చు, ఆ జబ్బుల వల్ల బీపీ పెరుగుతూ ఉండొచ్చు. అలాంటివి మనం లాస్ట్లో డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం కామన్గా మీరు రోజు చూసే కారణాలు ఏంటంటే మందులు వేసుకోకపోవడం. సో ఇప్పుడు కొన్ని జబ్బులు ఉంటాయండి, షుగర్ కానివ్వండి, ఈ బీపీ కానివ్వండి, గుండె జబ్బులు, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత, లేకపోతే స్టెంట్, బైపాస్ ఇవన్నీ అయిన తర్వాత నాకు చదువు రాదు, ఈ బీపీ మాత్రలు ఏంటో అది ఎప్పుడెప్పుడు వేసుకోవాలో నాకు తెలియదు, నాకు మందులు తెచ్చేవాళ్ళు లేరు, లేకపోతే నాకు డబ్బులు లేవు, కొనుక్కోవడానికి డబ్బులు లేవు, ఇట్లాంటివన్నీ కూడా నిజానికి ఎంతో లాజికల్గా అనిపిస్తాయి. కానీ ఇవన్నీ సాకులు మాత్రమే. ఎందుకంటే బీపీ తగ్గకపోతే వచ్చే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. 50% మందిలో గుండె బలహీనపడుతుంది, 40% మందిలో పక్షవాతాలు వస్తాయి. డబ్బులు లేవనుకోండి, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది మంచి మందులు. నిజానికి తెలంగాణ గవర్నమెంట్ అలాగే ఆంధ్ర గవర్నమెంట్ ఫ్రీగా, ఇప్పుడు తెలంగాణతో 108 అంటారు, 108 వాళ్ళు మీ ఇంటికి వచ్చి మంచి మందులు ఫ్రీగా ఇస్తున్నారు. సో డబ్బులు లేవని ఆ సాకు చెప్పడానికి మీ పప్పులు ఉడకవు. ఇకపోతే మీరు మందులు ఒకటో రెండో ఉంటాయి, అది ఎప్పుడు వేసుకోవాలని ఇచ్చేవాళ్ళు చెప్తారు మీకు. అప్పటికి మీకు అనుమానం ఉంటే మీ దగ్గరగా ఉన్న మందుల షాప్కి వెళ్ళొచ్చు. ఇంకా అనుమానం ఉంటే డాక్టర్ రాసుకున్న కాగితం తీసుకెళ్ళి మందు షాప్లో చూపించి ఈ మందులు ఎప్పుడెప్పుడు వేసుకోవాలని అడిగితే వాళ్ళే చెప్తారు మీకు. మీకు అంతగా తెలియకపోతే ఏదో ఒక ట్యాబ్లెట్ కొంచెం టైం అటు ఇటైనా పర్వాలా, పొద్దునొకటి రాత్రి ఒకటి, ఆ పొద్దున్న రాత్రి, రాత్రి పొద్దున్న వేసుకున్న పర్వాలా, రోజు మందులు మింగడం అనేటటువంటిది చాలా చాలా ముఖ్యం. సో బీపీ తగ్గకపోవడానికి అతి ముఖ్యమైన ప్రధానంగా అందరిలో చూసే కారణం ఏంటంటే మందులు సరిగ్గా వేసుకోకపోవడమే ప్రధాన కారణము. సో ఇది నేను చెప్పినట్టుగా ఇది ఇంకా రకరకాల కారణాలు ఉంటాయి. కొంతమంది వయసు అయిపోయింది మర్చిపోతున్నాను, ఇది ఏమీ చెల్లవు. మనం బీపీ మందులు వేసుకుని తీరాలి. మనం మర్చిపోకుండా గుర్తు పెట్టుకోవడానికి ఏం వేసుకోవాలో చూసుకోవాలి. మన గుర్తు లేకపోతే గుర్తు పెట్టుకోవడానికి ఎవరన్నా మనిషిని పెట్టుకోవాలి, లేకపోతే ఇంకా ఆ బాధ్యత ఇంకొకరికి ఇవ్వాలి తప్ప పొద్దున మందులకు ఒక ప్యాకెట్టు, మధ్యాహ్నం మందులకు ఒక ప్యాకెట్టు, రాత్రి మందులకు ఒక ప్యాకెట్టు రాసి దానిపైన పొద్దున్న, మధ్యాహ్నము, రాత్రి అని రాసుకుని ఆ మందులు పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి వేసేసుకోవటమే, టైంతో సంబంధం లేకుండా. తప్ప నాకు గుర్తుండదు, నీకు ఇంతకు ముందు చెప్పిన లిస్ట్ అంతా ఉంది చూసారా, ఏమీ కుదరదు, బీపీ మందులు వేసుకుని తీరాల్సిందే. సో ఇది ప్రధాన కారణం.
ఇంకోటి ఏంటి, బీపీ మందులు వాడుతుంటారు, ఆల్కహాల్ కూడా, మద్యం కూడా సేవనం జరుగుతూనే ఉంటుంది. అది ఆపడం మన వల్ల కాదు. సో అది ఆపడం మన వల్ల కాదని డాక్టర్కి చెప్పడం కూడా మన వల్ల కాదు. ఇది ఆపలేకపోతున్నామని మెడికల్ హెల్ప్ తీసుకోవడం కూడా మన వల్ల కాదు అనుకోండి. ఆల్కహాల్ తాగుతూ ఉంటే బీపీ పెరుగుతూ ఉంటుంది, మీరు మందులు వేసుకుంటూ ఉంటారు, ఎప్పటికీ బీపీ తగ్గదు. సో బీపీ ఎక్కువ ఉండి మందులతో తగ్గట్లేదు అనుకుంటే ఆల్కహాల్ తగ్గించడం ఫస్ట్, తర్వాత ఆపడం, ఈ రెండు చేసి తీరాలి. మీ వల్ల కాకపోతే డాక్టర్ని అడిగి, బాబు నా వల్ల కావట్లేదు ఆల్కహాల్ ఆపడం అంటే ప్రొఫెషనల్ ఎప్పుడూ ఉంటుంది. సో ఒకేసారి ఆపకుండా మీకు ఎలా మెల్లగా తగ్గించుకోవాలంటే అదొక సైన్స్, డీఅడిక్షన్ అనేది ఒక సైన్స్, దానికి స్పెషలిస్టులు ఉన్నారు. వాళ్ళు ఆల్కహాల్ బారి నుండి మిమ్మల్ని తప్పించడానికి ఏం చేయాలో అన్నీ చేయగలరు. సో ఆల్కహాల్ నుంచి మీరు తప్పించుకోగలరు. ఇది రెండవ కారణం. మూడవది యాంగ్జైటీ. సో యాంగ్జైటీ వల్ల బీపీ వస్తుంది, ఆందోళన వల్ల బీపీ వస్తుంది అనుకోండి. ఆందోళనకి మీరు ట్రీట్మెంట్ తీసుకోనంతకాలం బీపీ తగ్గదు. బీపీ మందులు వేసుకుంటే బీపీ తగ్గుతుంది, ఆందోళన తగ్గదు కదా, కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఆందోళన వలన బీపీ వచ్చినట్లయితే ఆందోళనకు ట్రీట్మెంట్ తీసుకోవాలి. సైకాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మీ టెన్షన్, మీ స్ట్రెస్, మీ ఆందోళన తగ్గితే అప్పుడు దానివల్ల వచ్చిన బీపీ కూడా తగ్గుతుంది తప్ప ఒట్టి బీపీ మందులు వేసుకుంటే ఎప్పటికీ అది సంవత్సరాల తరబడి నడుస్తూనే ఉంటుంది. 10-15 సంవత్సరాలు బీపీ మందులు వేసుకుని అది యాంగ్జైటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ తీసివేయాల్సినటువంటి అవసరం, ఆ సిట్యువేషన్ రావడం నేను చూశాను. నా ట్రీట్మెంట్లో నేనే చూశాను చాలాసార్లు. నిజంగానే బీపీ ఉంది, మనం ఆ డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్లో డోసు సరిపోవట్ల మందులు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. కొన్ని మందులు రోజుకు 2 సార్లు వేసుకోవాలి, కొన్ని మందులు రోజుకు ఒక్కసారి వేసుకోవాలి. పొద్దున్న వేసుకునే రాత్రి, రాత్రి వేసుకునే పొద్దున్న పర్వాలేదు, అదంత సీరియస్గా ప్రాబ్లం కాకపోవచ్చు. కానీ కొన్ని మందులు 2 సార్లు వేసుకుంటే బాగా పనిచేస్తాయి, ఒక్కసారి వేసుకుంటే ఆ డోస్ తగ్గుతుంటుంది. లొసార్టాన్ అనేటటువంటి మందు, ఎటన్ అనేటటువంటి మందు, అలాగే క్యాల్సీగార్డ్ అంటారు, నిఫెడిపిన్ అనేటటువంటి మందు, ఇట్లాంటివన్నీ 3 సార్లు 2 సార్లు వేసుకోవాల్సినటువంటి ట్యాబ్లెట్లు. ఇప్పుడు కొంచెం తగ్గించారు, పాత తరం మందులు ఇవి. సో ఇవి వేసుకున్నట్లయితే 2 సార్లు వేసుకోకపోతే, ఇప్పుడు పొద్దున్న ట్యాబ్లెట్ వేస్తారు, మధ్యాహ్నం కల్లా ట్యాబ్లెట్ డోస్ అయిపోయింది, రాత్రికి మళ్ళీ బీపీ పెరుగుతుంది కదా. సో ఇట్లాంటి మందులు ఇచ్చేటప్పుడు డాక్టర్లకి తెలియాలి, ఈ నాలెడ్జ్ కొంతవరకు పేషెంట్లు కూడా ఉండాలి. సో ఇవి 2 సార్లు వేసుకోకపోతే అవి పనిచేయవు. రామిప్రిల్ అనేటటువంటి ఒక ట్యాబ్లెట్ ఉంది, ఇనామ్ అనేటటువంటి ట్యాబ్లెట్ ఉంది. ఇనామ్ అనేటటువంటిది ఇప్పటికీ గవర్నమెంట్ హాస్పిటల్లో రాస్తూ ఉంటారు, ప్రైమరీ Health సెంటర్లో రాస్తూ ఉంటారు. అది పురాతనమైనటువంటి BP టాబ్లెట్, మంచి ట్యాబ్లెటే, 2 సార్లు వేసుకోవాలి. అలాగే రామిప్రిల్ అనేటటువంటి అది కూడా అంటే మైల్డ్గా బీపీ ఉంటే పనిచేస్తాయి. బట్ ఇప్పుడు ఒక బీపీ పెరిగిపోతుంది అనుకోండి, ఈ ట్యాబ్లెట్లు కూడా 2 సార్లు వేసుకోవాలి, లేకపోతే ఇవి పనిచేయవు. ఈ గ్రూప్ ఆఫ్ ట్యాబ్లెట్లు అన్నీ కూడా వేసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి డోస్ సరిపోవట్లేదేమో, దాంతో బీపీ తగ్గకుండా ఉందేమో. ఇవి 4 కారణాలు ప్రధానంగా మనం చూసేటటువంటి అతి ముఖ్యమైనటువంటి ఎక్కువగా మనం చూసేటటువంటి కారణాలు ఈ 4. రీక్యాప్ చేసుకోవాలంటే, రిపీట్ చేసుకోవాలంటే మందులు వేసుకోకపోవడం ఏ కారణం చేతైనా, మద్యం కంటిన్యూ చేయడం, ఆల్కహాల్ కంటిన్యూ చేయడం, ఆందోళన ఉండటం వాళ్ళకి, నాలుగవది మందులు సరిపోకపోవడం. ఈ 4 ప్రధానమైన కారణాలు. ఇకపోతే కొన్ని జబ్బులు కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బీపీ వల్ల షుగర్ ఉంటే రెండు ఉంటాయి, దానివల్ల కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీ ఎఫెక్ట్ అవ్వంగానే దాని ముందు బీపీ కంట్రోల్ కావటం లేదు అన్నట్టుగా మనకు సంకేతాలు వస్తాయి. బీపీ కంట్రోల్ కావట్లేదు అంటే ప్రాబబ్లీ కిడ్నీ జబ్బు మొదలైందో లేకపోతే పెరిగిందో అని అనుకోవాలి, లేదా కిడ్నీకి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చాయని అనుకోవాలి. ఇది ఇంకొక కామన్ కాజ్. షుగర్ బీపీ కలిసి ఉండే వాళ్ళలో ఇది కామన్గా చూస్తూ ఉంటాం. ఇక రేర్ కాజెస్ ఉంటాయి. కొంతమంది ఆస్తమా కోసమో లేకపోతే జాయింట్ ప్రాబ్లం కోసమో స్టెరాయిడ్ అనేటటువంటిది వాడుతూ ఉంటారు. అది ఎక్కువ కాలం స్టెరాయిడ్ వాడుతూ ఉంటే శరీరంలో నీరు నిండుతుంది, బీపీ పెరుగుతుంది. సో బీపీ టాబ్లెట్లు వేసుకుంటే బీపీ పెరుగుతుంది, కరెక్ట్ మనకి ఎందుకు తగ్గట్లేదు అనుకుంటే అక్కడ పక్కన స్టెరాయిడ్ ఎందుకో నడుస్తుంది, అది చూడరు. అది కొంతమంది డాక్టర్లు కూడా మనం హిస్టరీ తీసుకున్నట్టు ఇవన్నీ అడగాలి. అడగకపోతే ఏమవుతుందంటే బీపీ పేషెంట్ వస్తున్నాడు, మనం బీపీ మందులు పెంచుకుంటూ పోతుంటాం. సో అసలు కారణం ఇంకొకటి ఉన్నది. ఒక్కొక్కసారి స్టెరాయిడ్ తగ్గించలేని పరిస్థితి ఉండొచ్చు కొన్ని రకాలైనటువంటి జబ్బుల్లో. అప్పుడు కొన్ని కరెక్ట్ మెజర్స్ తీసుకోవచ్చు, బట్ కారణం తెలియడం అవసరం డాక్టర్ కానీ పేషెంట్కి. సో ఇంకా రేర్ కాజెస్ ఉన్నాయి, దాని జోలికి మనం పోవడంలే. సో ప్రధానంగా కామన్ కాజెస్ చెప్పా. జబ్బులు ఈ రెండు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కిడ్నీ ప్రాబ్లం ప్రధానంగా ఉండొచ్చు, ఇంకోటి ఏ కారణం చేత స్టెరాయిడ్ వాడటం, ఈ రెండు కామన్గా జరిగేటటువంటి కారణాలు. సో మనం చివరికి వీడియో చివరికి మనం ఒక రకంగా దీన్ని సమ్మరీ చెప్పాలంటే, దీన్ని టూకీగా చెప్పాలంటే ఒకే ఒక పాయింట్ గుర్తుపెట్టుకుంటే, సార్ బీపీ తగ్గట్లేదా అంటే మందులు మీరు సరిగ్గా వేసుకోవట్లేదా అని చూడండి, మందులు మీరు మర్చిపోతున్నారా అని మళ్ళీ మళ్ళీ చూడండి, మర్చిపోతుంటే మర్చిపోకుండా ఉండడానికి మెజర్స్ తీసుకోండి, ఫోన్లో అలారం పెట్టుకోండి, లేకపోతే ఇంకొక మనిషికి చెప్పండి, బాబు ఈ టైంకి మందులు వేసుకోవాలి నాకు గుర్తు చేయండి అని చెప్పండి. మీ భార్య భర్త ఉంటే పాపం వాళ్ళ బాధ్యతగా చెప్పే అవకాశం ఉంది, లేదా కనీసం అలారం పెట్టుకోండి ఫోన్లో. ఈరోజు ఫోన్లు లేని వాళ్ళు లేరు, స్మార్ట్ ఫోన్ వాడని లేరు. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు స్మార్ట్ ఫోన్ కిందే లెక్క. అలారం పెట్టుకోండి, మధ్యాహ్నం ట్యాబ్లెట్ వేసుకోవాలి అన్నప్పుడు మర్చిపోకుండా ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఇంకా మిగతావి ఆల్కహాల్, యాంగ్జైటీ అవన్నీ నేను చెప్పడం జరిగింది. సో ఇదండి అన్కంట్రోల్డ్ బీపీ. బీపీ కంట్రోల్ కావట్లేదా అని అనుకుంటున్నారా మీరు? ఈ వీడియో చూసినట్లయితే మీకు విస్తారంగా కారణాలు తెలుస్తాయి. అప్పుడు మీరు మీ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసుకోవటమే కాకుండా మీరు డాక్టర్ కూడా సలహా చేసేటువంటి నాలెడ్జ్ ఈ వీడియో చూస్తే మీకు వస్తుందండి. నమస్కారం.